WiFi న్యూస్కి స్వాగతం. కెమెరామెన్ లక్ష్మణ్తో పామ్ సత్యనారాయణ, WiFi News, Jagtial. ప్రజావాణి కార్యక్రమంలో వచ్చే దరఖాస్తులను అధిక ప్రాధాన్యత ఇచ్చి క్షేత్రస్థాయిలో పరిశీలించి వెనువెంటనే పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ సంబంధిత అధికారులను ఆదేశించారు. సోమవారం సమీకృత జిల్లా కార్యాలయ సముదాయంలోని ఆడిటోరియంలో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో ప్రజల నుండి ఫిర్యాదులు, వినతులను జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ స్వయంగా స్వీకరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ మాట్లాడుతూ, సమస్యల పరిష్కారం కోరుతూ జిల్లా కేంద్రాలతో పాటు జిల్లాలోని వివిధ ప్రాంతాల నుండి ప్రజలు ఎన్నో వ్యయ ప్రయాసాలు కోర్చి వస్తారని, అధికారులు వారి శాఖల నుండి స్వీకరించిన ఫిర్యాదులను సానుకూలంగా వ్యవహరించడంతో పాటు సమస్యల పరిష్కారానికి ప్రాధాన్యత ఇవ్వాలని అన్నారు. అర్జీలను ఎప్పటికప్పుడు పరిశీలన జరుపుతూ పెండింగ్లో ఉంచకుండా పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. కాగా ప్రజావాణి కార్యక్రమానికి మొత్తం యాభై తొమ్మిది ఫిర్యాదులు, వినతులు వచ్చాయని, వాటిని వెనువెంటనే సంబంధిత అధికారులకు పరిష్కరించే విధంగా తగు చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో అదనపు collector B S Latha, Jagtial R D O Madhusudan, Korutla R D O Diwakar Reddy, Metpally R D O Srinivas, వివిధ జిల్లా అధికారులు, తహసీల్దారులు, పర్యవేక్షకులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. కెమెరామెన్ లక్ష్మణ్తో WiFi News, Jagtial.
Same ఇదే కేసు. అసలు పెన్షన్స్ అన్నీ మీకే డైవర్ట్ అయింది.
మున్సిపల్ కదా, రోడ్ వేస్తాం, మున్సిపల్ రోడ్ వేస్తాం. వేసి వేస్తే ఏమంటే మున్సిపల్ కమిషనర్
జిల్లాలో ఉన్న అందరి ల్యాండ్ కాపాడడానికి, గవర్నమెంట్ ల్యాండ్ కాపాడడానికి గవర్నమెంట్ డాక్యుమెంట్ ఇస్తుందా లేదా? గవర్నమెంట్ పడ్డదే కదా, ప్రాపర్ డాక్యుమెంట్ సరిహద్దులు చూపించిందా లేదా? అదే పోలీసులు ల్యాండ్ ఎవరి ల్యాండ్ వాళ్ళు కాపాడుకోవాలి. డాక్యుమెంట్లు తప్పులు ఉన్నాయి, సరిహద్దులు లేవంటే గవర్నమెంట్ చేస్తారు. ఈ ల్యాండ్ వేరే వాళ్ళు వచ్చి కబ్జా చేసుకున్నారంటే వచ్చి చేస్తే అవ్వదు కదా. వాళ్ళేం చేస్తారు? మన ల్యాండ్ మనం కాపాడుకోవాలి.
ఇల్లీగల్గా ఏరియా బ్లాక్ రిజిస్ట్రేషన్ పిల్లలకి షాపింగ్ కాంప్లెక్స్ కడుతున్నారు.
ఐడియా లేదు. మాట్లాడి లక్ష చెల్లెపల్లి కుక్క అని.